హాయ్ అండి, ఈరోజు మీకు ఈ adali sunrise view point చూపించాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అటుపక్క వంశధార రివర్ పైన కొట్టా బ్యారేజ్, ఇటుపక్క రిజర్వాయర్ మొత్తం కనిపిస్తుంది వ్యూ పాయింట్ అంతా కూడా. ఇది ఎక్కడో లేదు, మన శ్రీకాకుళంలో ఉంది. సీతంపేటకు ఒక పన్నెండు కిలోమీటర్ల ముందు ఉంటుంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ అయిందనమాట. సో మీరు చూస్తున్నట్లయితే ఇది టోటల్గా ఘాట్ రోడ్స్ అండి. మీరు ఒకవేళ ఏమైనా కార్లో కార్లోనే ఒకవేళ వెళ్తే కానీ మీరు డ్రైవర్స్ కానీ లేదు అంటే మీరు కానీ డ్రైవ్ చేసి ఉన్నా కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళాలి. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత సన్నగా ఉన్నాయో రోడ్స్ ఇవన్నీ కూడాను. ఇప్పుడు పైకి వచ్చేసరికి ఇది adali view point అని ఇక్కడ ఉంది. ఇది సెక్యూరిటీ గార్డు టికెట్ ఇక్కడ ఇస్తారు. కానీ మేము వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ లేరు. ఈ ఏరియాలోనైతే మీరు టెంట్స్ వేసుకొని అక్కడ వాళ్ళు పే చేయాలి. సో ఇక్కడ టెంట్స్ వేసుకొని నైట్ స్టే వచ్చే వాళ్ళు అయితే ఇక్కడ ఉంటారు. ఇంకా మన సన్ రైజ్ వ్యూ అయితే ఇంక స్టార్ట్ అయిపోయింది. ఫుల్గా ఫొటోస్ తీసేసుకున్నాం మా ఫ్యామిలీ అంతా కూడాను. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ గురించి మీకు చెప్పాలనుకుంటే వాష్రూమ్స్ చాలా క్లీన్ ఉంటాయి. బట్ ఫుడ్ ఏమైనా తెచ్చుకోవాలి, మీకు ఆకలిస్తే మాత్రం ఇక్కడ ఫుడ్ అవైలబిలిటీ ఉండదు. మీరు తెచ్చుకోవాలనుకుంటే ఇంటి దగ్గర నుంచే మీరు తెచ్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో కదా సన్ రైజ్ వ్యూ, ఇక్కడ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, కానీ జాగ్రత్తగా వెళ్ళండి. చాలా బాగుంటుంది వ్యూస్. లైఫ్లో ఒక్క ఒక్కసారైనా ఇట్లాంటివన్నీ చూడాల్సిందేని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఫొటోస్ అన్నీ ఫినిష్ చేసేసుకున్నాము. నెక్స్ట్ రిటర్న్ అవుతున్నాము. వెళ్ళేటప్పుడు అయితే మీకు నైట్ టైం అంతా కనిపించలేదు, కానీ దిగేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది వ్యూస్. ఇప్పుడు సీతంపేటకు వెళ్ళేదారిలో టీటీడీ టెంపుల్ని మేము విజిట్ చేసి తర్వాత కనాన్ టిఫిన్ సెంటర్కి మేమైతే వచ్చేసాము. ఇక్కడైతే టిఫిన్స్ నాకైతే నచ్చాయి, చాలా హైజీనిక్గా ఉన్నాయి. ఇది మీరు హై స్కూల్ ఆపోజిట్కి మీకు కనిపిస్తుంది. And that's all for today guys. Please like, share and subscribe.